కొత్తగా LIC ఏజెన్సీ తీసుకున్న మిత్రులకు, బీమా సఖి ఏజెంట్లకు నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఏదైనా పని, LIC ఏజెన్సీ కాదు, ఏ పని అయినా మీరు స్టార్ట్ చేయడం అనేది చాలా ఈజీ. ఆ తర్వాత ఆ పనిలో ఉన్న ఇబ్బందులు మనకు ఎక్స్పీరియన్స్ లేక, మనకు తెలియక, విషయాలు అర్థం కాక, దాన్ని అమ్మో ఇంత ఇబ్బందికరంగా ఉంది ఇది, ఎవరు పాలసీలు చేస్తలేరు అని వదిలిపెట్టడం ఇంకా ఇంకా ఈజీ. కానీ ఈ జాబ్ని ఛాలెంజింగ్గా తీసుకుంటాను, లో ఉన్న ప్రొఫెషనల్ ఏజెంట్గా మారుతాను, ప్రొఫెషనల్ ఏజెంట్గా మారి ఒక అద్భుతమైన ఫ్యూచర్ని డెవలప్ చేసుకుంటాను, ఆర్థికంగా సామాజికంగా అన్ని విధాలుగా ఎదుగుతాను, నా కుటుంబాన్ని హై లెవెల్లో తీసుకెళ్తాను, మనకు ఆఫీస్లో గౌరవం లభిస్తుంది, సన్మానాలు ఉంటాయి, ఇంట్లో గౌరవం లభిస్తుంది, సమాజంలో గౌరవం లభిస్తుంది అని మీ మనసులో అనుకొని మీరు ముందడుగు వేస్తే మీకు తిరుగు ఉండదు. Friends, all the best.